ఈ ఓర్పు, సహనం, తితీక్ష అన్నవి సహజ స్వభావం కాకపోతే జీవితంలో పూర్ణత్వాన్ని సాధించలేరు, పరిపూర్ణులు కాలేరు. ఈ మూడు లక్షణాలు దైవ స్థితిలో ఉన్నవారికి కనిపిస్తూ ఉంటాయి. ఈ మూడు లక్షణాలు సాధించడం కోసమే నాలుగైదు వందల జన్మలు తీసుకునే మానవులు, అందులో సగం జన్మలు స్త్రీగా జన్మిస్తారు. అంటే స్త్రీ జన్మలు తీసుకుంటారు. చాలామంది స్త్రీ అయినందుకు బాధపడుతూ ఉంటారు. కాదు కాదు, ఈ మూడు నేర్చుకోవడానికే ఆ స్త్రీ జన్మ. ఆ స్త్రీ జన్మలోనే ఇది నేర్చుకునే అవకాశం పూర్తిగా ఉంటుంది. అసలు స్త్రీ జన్మ లేకపోతే ఇవి నేర్చుకోలేరు, జీవితం పూర్ణమవదు. నాలుగైదు వందలు కాదు, నాలుగు వేల జన్మలు తీసుకున్నా ఈ లక్షణాలు రావు. మీరు ఒక్కసారి ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, ఒక స్త్రీ జన్మల్లో నేర్చుకునేవి, పురుష జన్మలో నేర్చుకునేవి. ఆ పుస్తకం కూడా వచ్చింది, చదవండి ఒక్కసారి, పదే పదే చదవాలి. ఎంచేతంటే ఎవరు స్త్రీ కాదు, ఎవరు పురుషుడు కాదు, అందరూ ఆత్మలే. ఆత్మలైన మనము సగం జన్మల్లో పురుష శరీరంలో ప్రవేశిస్తాం, సగం జన్మల్లో స్త్రీ శరీరంలో ప్రవేశిస్తాం, అంతే. ఈ స్త్రీ జన్మల్లో ముఖ్యంగా నేర్చుకునేది ఈ ఓర్పు, సహనం, తితీక్ష. ఇది సాయిబాబా సబూరి అంటారు, షిరిడి బాబా. అంతేకాదు, మనము చాలాసార్లు చెప్పుకున్నాం, పురుష దేవుళ్ళే ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు, స్త్రీ దేవుళ్ళు ఎందుకు ఎక్కువగా కనిపించరు అని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. పురుష దేవుళ్ళే ఎందుకు ఎక్కువగా కనిపిస్తారు అంటే వాళ్ళు చివరి జన్మలోకి వచ్చేసారు. ఆ చివరి జన్మలోకి వచ్చినప్పుడు పురుష లక్షణాలు ఎక్కువగా ఉండాలి వాళ్ళు. ఆ ధైర్యం, సాహసం, ఇలాంటివన్నీ కూడా. వాళ్ళకి దాంతోపాటు చివరి జన్మ కాబట్టి మనం దేవుళ్ళు అనుకునే వాళ్ళందరికీ చివరి జన్మలే. వాళ్ళకి కావలసినటువంటి ఈ ఓర్పు, సహనం, ఈ తితీక్ష, ఈ లక్షణాలు వాళ్ళు అంతకుముందు స్త్రీ జన్మల్లో స్త్రీ జన్మలు తీసుకుని అవి నేర్చుకునే ఆ లక్షణాలు సంపాదించుకున్నారు. అంతేకాదు, ప్రకృతి కూడా వాళ్ళకి ఆ దైవస్థితి పొందిన వాళ్ళకి, ఆఖరి జన్మలో ప్రవేశించిన వారికి ఆఖరిగా పెట్టే పరీక్ష ఏంటంటే, పరీక్షలు మనకే కాదు, మీరు దేవుళ్ళు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. మీకే ఏదో కష్టాలు వచ్చినట్టుగా బాధపడిపోతారు. మీరు దేవుళ్ళు అనుకునే వాళ్ళు కూడా చాలా కష్టాలు వచ్చాయి, మామూలు కష్టాలు కాదు, చాలా పెద్ద పెద్ద కష్టాలు వచ్చాయి. కానీ వాళ్ళు అంతకుముందు స్త్రీ జన్మల్లో నేర్చుకున్నటువంటి ఈ ఓర్పు, ఈ సహనం, ఈ తితీక్ష, ఈ లక్షణాలు వాళ్ళు పుష్కలంగా ఉంటాయి. అంచేత ప్రకృతి పెట్టే పరీక్ష వాళ్ళు ఏం లెక్క చేయరండి, అది కష్టంగా కూడా భావించరు. ఇది నాకు పెట్టబడిన పరీక్ష అని చెప్పి ఓర్చుకుంటారు, సహిస్తారు, భరిస్తారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా ఈ టాపిక్ వాళ్ళ తీసుకున్న కారణం, మనం ఇప్పుడు స్త్రీగా ఉన్నా పురుషుడిగా ఉన్నా కూడా ఇది చాలా ముఖ్యమైనటువంటి లక్షణం. చేత కష్టాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, బాధలు వస్తాయి, ఓర్చుకోలేని పరిస్థితులు వస్తాయి. వాటి గురించి కంగారు పడకూడదు. అవి ఓర్చుకోలేక చెయ్యకూడని పనులు చేయకూడదు.
ఓహో, నాలో ఈ ఓర్పు సహనం పెంచడానికే ప్రకృతిలో ఇలాంటి పరీక్షలు నాకు వచ్చినాయి అని గ్రహించి ఈ లక్షణాలు చూపించుకోవాలి, పెంచుకోవాలి. ఎలా పెరుగుతాయి ఆ లక్షణాలు? ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే ఈ ఓర్పు సహనం కోల్పోకూడదు, విలవిల్లాడిపోకూడదు, భయపడకూడదు. ఇంకా కొంతమంది జీవితంలోంచి పారిపోతారు, ఆత్మహత్య చేసుకుని. ఎక్కడ పారిపోతారు? ఆత్మహత్యలు చేసుకుంటారు, ఏడుస్తూ కూర్చుంటారు. తాను ఎవరో మర్చిపోయి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తారు, ఈ దేవుణ్ణి నమాజ్ చేస్తారు, ఇంకో దేవుణ్ణి పూజిస్తారు, ఈ ఏడుపులోనే ఉంటారు. అవన్నీ ఏడవడానికి కాదండి, ఆ లక్షణం సంపాదించుకోవడానికి మీరు అందుకోసమే వచ్చింది, అంతేగాని అంతకన్నా ఇంకేం కాదు. స్త్రీ అయినా పురుషుడైనా స్త్రీ జన్మలో నేను నేర్చుకోవాలని కాదు, కానీ ఎక్కువ స్త్రీ జన్మలో ఈ అలవాటు చేసుకుంటూ ఉంటాం. నేను ఇంతకుముందు చెప్పేవాడిని నేను మీకు, ఒక్కొక్క జన్మలో కొన్ని లక్షణాలు మనం సంపాదించుకోవాలని. ఇంచుమించు మనం చివరి జన్మలోకి వచ్చిన వారం అని చెప్పి చేత ఒక్కసారి మీరు మీకు మీరు చూసుకోండి, ఈ లక్షణం నేను సంపాదించుకున్నానా లేదా అని పరీక్షించుకోండి. రానివ్వండి, ఎన్ని కష్టాలు వచ్చినా, తట్టుకోలేని పరిస్థితులు వచ్చినా, చివరి జన్మ చేసుకోవడానికి కావలసిన ఈ లక్షణం నేను పెంచుకోవాలి. తట్టుకోలేకపోతున్నాను అంటారు, ఓర్చుకోవాలి. సహించలేకపోతున్నాను వాడు ఇదంటే అదంటే అది అంటే సహించాలి. దానికి ప్రతి చర్య చూపించకుండా ఉండాలి. భర్త అయినా సరే, తండ్రి అయినా సరే, కొడుకైనా సరే, కొడుకు నుంచి కూడా వస్తాయి కష్టాలు. అందుకే మీరు చూడండి, నా కొడుకు నా కొడుకు అంటారు అప్పటిదాకా. ఆడు పెళ్ళి అవ్వలేదు ఇలాగ అలాగని ఇది అవుతారు, పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన కాడి నుంచి ఆయన ఇంకా భరించలేరు. ఏం చేస్తారు? ఆయన వేరే పంపించేస్తారు, భరించలేక. అంచేత ఇది ఎంత నేర్చుకుంటే చివరి జన్మలో మీకు ప్రకృతి పెట్టేటువంటి పరీక్షల్లో మీరు పాస్ అయినట్టే లెక్క. కొంతమంది భర్త పోయి కష్టాలు పెరుగుతాయి, రకరకాలండి కష్టాలకి ఏముంది.
కొంతమందికి రోగాలు వస్తాయి, కొంతమందికి ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, కొంతమంది కుటుంబంలో గొడవలు వస్తాయి, కొంతమంది బంధువుల వల్ల గొడవలు వస్తాయి, కొంతమంది బయట వారి వల్ల వస్తాయి. ఓర్చుకోగలగడమే. చివరికి ఏది శాశ్వతం కాదు. అయ్యో శాశ్వతం అనుకుంటూ తెగ బాధపడతాం. అంచేత గుర్తుపెట్టుకోండి, ఈ ఓర్పు సహనం చాలా చాలా ముఖ్యం. మనమంతా కూడా మానవులమైన మనము మాధవులుగా ఎదగడానికే ప్రయత్నిస్తున్నాం. పత్రికలు చెప్తూనే ఉంటారు, మానవుడు మాధవుడుగా కావాలి. అదే జీవిత పరమార్థం, జీవిత లక్ష్యం. ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే, స్త్రీ అయ్యానని చెప్పి ఎంతో బాధపడుతుంది. ప్రతి ఒక్కడు సుఖపడ్డానికి చూస్తారు. ఎవడో సుఖపడ్డానికి భూమి మీదకి రాలేదండి. సుఖపడిన వాడైనా సరే ఎప్పటికైనా కష్టాలు పడవలసిందే, నేర్చుకోవాల్సిందే. అందుకే పత్రిక అన్నారు, కష్టం, నష్టం, అవమానం నీ ఆధ్యాత్మిక అంటే ఆత్మ పురోగతికి సోపానం అన్నారు. గుర్తునే లేదు పత్రిక. ఎంత ఎక్కువ ఉంటే అంత ఎదుగుతాం. చాలామంది ఎంత సుఖంగా జీవిస్తే అంత గొప్ప జీవితం అనుకుంటారు. పిచ్చో. ఎన్ని కష్టాలు వాడు ఎదుర్కోగలిగితే వాళ్ళు అది అంత గొప్ప జీవితం. కష్టాల నుంచి పాఠాలు నేర్చుకోగలరు, కానీ సుఖంగా ఉంటే ఏం పాఠాలు నేర్చుకుంటారు? దేనికి వచ్చావు భూమి భూమి మీదకి? పాఠాలు నేర్చుకోవడానికి. పత్రిక స్పష్టంగా చెప్తారు, భూమి అన్నది పాఠశాల నాయనా అంటారు. భూమి అన్నది పాఠశాల, పాఠాలు నేర్పేదే భూమి. చక్క కానా పేనా సోనతో సుఖపడదామనుకుంటారు, దొబ్బుదామని. అయ్యేం దొబ్బో, ఇక్కడ నేర్చుకోవాల్సిందే. ఏమీ నేర్చుకోకుండా ఎలా ఎదుగుతావు? ఏమీ కష్టపడకుండా ఫలితం ఎలా వస్తుంది? కష్టే ఫలి. పెద్ద అక్షరాలతో రాసుకోండి.
కష్టాలు ఉంటాయి. నువ్వు బుద్ధి జ్ఞానం రెండు సంపాదించుకుంటే ఈ కష్టాల కింద అనిపించవు, అంతే. కష్టాలు లేకుండా నీ తరం కాదు. ఎంచేతంటే కర్మలు అయిపోయిన స్థితికి నువ్వు చేరుకుంటే నీ ఖాతాలో ఉన్న కర్మలన్నీ అయిపోయి ఖర్చు పెట్టేశావు, ఇంకా అక్కడి నుంచి పరీక్షలు మొదలవుతాయి. నేను ఓ చివరి జన్మలోకి వచ్చిన వాళ్ళకి కష్టాలు పరీక్షలు రెండూ ఉంటాయి. వాటిని తట్టుకోవడానికే బుద్ధి జ్ఞానం అని నేను అందుకే భీమవరం రండి మానకండి అని చెప్పి చెప్తూ ఉంటాను. మార్నింగ్ జూమ్ వదలకండి అంటూ ఉంటాను. లాభాలు పొంది హాయిగా జీవించడానికి కాదు లైఫ్. ఈ బుద్ధి జ్ఞానం సంపాదించుకుని ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొని దుఃఖంలో కూడా ఆనందంగా జీవించగలిగే స్థాయి సాధించాలి మనం. అది జీవితం అంటే. అసమాషి కాదు. ఏంటో ఓ మంచి మొగుడు వస్తే లేకపోతే మంచి పిల్లం వస్తే హాయిగా ఉండొచ్చు అనుకుంటా, దుబ్బుదామని. ఇలాంటి మొగుళ్ళు ఇలాంటి పెళ్ళాలు ఇంతకుముందు జన్మలో రాలేదేంటి మీకు? ఈవిడే మొ ఈడే మొగుడు ఈవిడే పెళ్ళం అన్నట్టుగా, ఇంకెప్పుడు పెళ్ళం లేనట్టు ఇంకెప్పుడు మొగుడు లేనట్టు గుర్తుపెట్టుకోండి. ఈ స్త్రీ జన్మలో ఈ ఓర్పు సహనం నేర్చుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుందండి. అందుకే స్త్రీలకే ఎక్కువ కష్టాలు ఉంటాయి. అందుకే మీరు గమనించండి, ఈ భక్తి కార్యక్రమాలు కానీ ఈ ఉపన్యాసాలు కానీ వీటిలో ఆడవాళ్ళే ఎక్కువ పాల్గొంటూ ఉంటారు. దాని ముఖ్య కారణం ఏంటంటే కష్టాలే కారణం. ఇంకొక కారణం ఏంటంటే వాటిని తట్టుకోలేకపోవడమే కారణం. ఆఖరికి ఈ ధ్యాన కార్యక్రమాలు కూడా చూడండి, ఎక్కడ చూసినా సరే మగవాళ్ళు నలుగురు ఐదుగురు ఉంటారు, ఆడోళ్ళు యాభై మంది ఉంటారు. వెళ్ళి చూసిరండి, మీకు తెలుస్తుంది.
ఎందుకుంటారు అంటే కష్టాలే, ఇంకంతకన్నా చెప్పేదేముంది. అంటే దాని అర్థం ఏంటి? ఈ రెండు నేర్చుకోవాలి. ఈ మూడు, ఓర్పు, సహనం, తితీక్ష, ఇవి నేర్చుకోవడానికి. అది మానేసి ఈ కష్టాల్లోంచి ఎలా బయటపడతాం అన్న కోణంలోనే ప్రయత్నిస్తూ ఉంటారు. బుద్ధి జ్ఞానం సంపాదించండి, మీకు ఎన్ని కష్టాలు వచ్చినా లేకపోతే. ఇప్పుడు నేను మా మేడం దగ్గర బాగా గమనించాను, ఆవిడకేం రాకుండా లేవు, మామూలు పరిస్థితి కాదు ఇది. ఇందులోకి రాగానే ఫైర్ యాక్సిడెంట్, అంతకుముందు అవడం అవ అవడం కాదు, ఇందులోకి రాగానే వచ్చేసింది ఆవిడ. అంతలా కాలిపోతే కర్రలా ఉండిపోతాయి అవయవాలు, కథలో లెక్క చేయకుండా ఎంతెంత దూరం వెళ్తుంది, ఎన్ని చోట్ల తిరుగుతుంది. ఆవిడ కార్యక్రమాలు పురమాయించుకుంటుంది ఆవిడే, అక్కడికి వెళ్తాను ఇక్కడికి వెళ్తాను అంటే వాటిని లెక్క చేయట్లేదు ఆవిడ. పోలే నాకు రావట్లేదా అంటే నాకు వస్తున్నాయి. మొన్నే చూశారుగా యాసిడ్. నాకే అనిపించింది, ఇంత బుర్ర ఉన్నవాడిని, ఇంత బుద్ధి ఉన్నవాడిని, ఇంతమందికి పాఠాలు చెప్తున్నవాడిని, సందేశాలు ఇస్తున్నవాడిని, యాసిడ్ నేను నోట్లో పోసుకోవడం ఏంటి? ఏం పని చేసింది నా బుర్ర? మీరు అనుకోవడం కాదు, నేను అనుకున్నా పోసుకున్నాక. అంటే అటువంటి సంఘటనలు జరిగేటప్పుడు నేను గమనించాను. మరి మీరు గమనిస్తారో లేదో నాకు తెలియదు, కానీ ఎంతటి గొప్పవాడైనా సరే ఈ పంచేది వాడు కొన్ని క్షణాలు ఇది పనిచేయదు బుద్ధి. తక్కువ యాక్సిడెంట్ జరుగుతుంది, తర్వాత పనిచేస్తాడు. అప్పుడు అనిపించింది ప్రకృతి మాయ. బెంగళూరులో కార్ యాక్సిడెంట్ జరిగింది, ఇప్పుడు మాయ కమ్మినట్టు కమ్మేసింది. అలా ప్రతి సంఘటనలో కూడా.
ఇక్కడ కూడా అంతే. నేను బయటికి వెళ్ళినప్పుడు ఎంత ఎండ ఉన్నా సరే మళ్ళీ ఇంటికి వచ్చేదాకా మంచినీళ్ళు తాగాలి. దాహం ఇదే అంటే వేస్తారు. ఇక్కడే ఎండలోకి వెళ్ళలేదు, ఏమి లేదు. వెళ్ళిన కాసేపటికే విపరీతమైన దాహం. ఎదురున్న ఆ సీసాలు ఎందుకు కనిపించి ఉన్నాయో నాకేం అర్థం కాదు. పని మనుషులు ఉన్నారని పిలుచుకే తెప్పించుకోవచ్చు ఇంకంతే. కానీ తట్టుకున్నా, ఏమీ ఇది అనుకోలేదు, పరీక్ష అనుకున్నానంతే. దీన్ని నేను తట్టుకోవాలి. అందరికీ చెప్తున్నాను. మరి అందరికీ చెప్పి మరి నువ్వు నీ పరిస్థితి ప్రకృతి తట్టుకున్నా. మీరైనా సరే చివరి చివరి జన్మలోకి వచ్చేసరికి ఉంటాయండి. ఓ బాధపడిపోకండి, వర్రీ పడిపోకండి, వాళ్ళని వీళ్ళని అపార్థం చేసుకోకండి. ఆ సహనం చూపించాలి, కాస్త ఓర్చుకోండి. ఎందుకు ఇది చెప్తున్నానంటే రాసుకొని చెప్తాను. ఆఖరి జన్మలో వచ్చిన వాళ్ళకి ఇంకెంత దారుణ దారుణంగా ఉంటాయో చెప్తాను. యేసుక్రీస్తు యేసుక్రీస్తుకి సిలువ వేసినా కూడా మేకులు దిగొట్టారు. ఆయన ఓర్పును కోల్పోలేదు. మహమ్మదును ఊరూరా వెళ్ళగొట్టిన సహనాన్ని కోల్పోలేదు. రామకృష్ణ పరమహంస చుట్టూ ఉన్న వాళ్ళు ఎన్ని రకాల బాధలకు లోను చేసినా పట్టించుకోలేదు. రమణ మహర్షిని బాల్యంలో రాళ్లతో కొట్టినా లెక్క చేయలేదు. వీటిని బట్టి అలాంటి ఓర్పు సహనం కలిగిన వారు చివరకు బ్రహ్మంగా నిలవగలుగుతారు. అలాంటి ఓర్పు సహనాన్ని తితీక్ష అంటారు. వాళ్ళ జీవితాలను బట్టి గొప్పవాళ్ళ జీవితాలు మనం ఇది అర్థం చేసుకోవచ్చు. శ్రీకృష్ణుడికి బాల్యం నుంచే ఎన్నో కష్టాలు పడ్డాడు ఆయన.
రాముడికి లేవా అంటే రాజ్యాన్ని వదిలి ఎన్నో కష్టాలు పడ్డాడు. బుద్ధుడు రాజభోగాలన్నీ వదిలేసి సంవత్సరాలే, ఏదో ఒక నెల రెండు నెలలు కాదు, విపరీతమైన బాధలకి ఆ రకరకాల సాధనలు వాళ్ళే ఏది చెప్తే అది. ఈరోజు మనం తెలుసుకున్న క్లాసు చాలా చాలా ముఖ్యం. ఉండనివ్వండి, ఎన్ని ఉన్నా ఉంటాయి, నేర్చుకోండి. ఓర్పు, సహనం, తితీక్ష. బుద్ధుడు భగవానుడయ్యాడు చివరికి. దానివల్లే రాజభోగాలన్నీ వదిలేశాడు. రాముడు ఎన్ని కష్టాలు పడ్డాడు. ఎవరి జీవితమైనా తీసుకోండి, పెద్ద పెద్ద కష్టాలు ఎదుర్కొనే చివరికి దేవుళ్ళు అయ్యారు వాళ్ళంతా. ఆఖర్లో వాళ్ళకి అలాంటి పరీక్షలు ప్రకృతిలో ఎదురవుతాయి. పత్రి గారు కూడా ఎన్ని తట్టుకున్నారు. సొంత వాళ్ళ నుంచే, శిష్యుల నుంచే తట్టుకోగలిగారు. ఇవన్నీ తెలుసుకోండి. ఊరికే ఏదో సబ్జెక్టులే తెలుసుకోవడం కాదు, ఇలాంటివి కూడా మనం తెలుసుకుంటాం. సరే, thank you.